మార్కు సువార్త 5వ అధ్యాయానికి తిప్పండి, 25వ వచనం చదువుదాం చూడండి. 12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయం చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను. ఇక్కడ గమనించండి, ఇక్కడ ఒక స్త్రీ ఉంది. ఆమె 12 ఏండ్ల నుంచి ఒక రోగంతో బాధపడుతుంది. నేను అడుగుతున్నాను, ఈ 12 ఏండ్లలో ఆమెకి ఎన్నిసార్లు చనిపోవాలనిపించిందో? ఒక వ్యాధితో ఎన్నేళ్ళు బాధపడింది? 12 సంవత్సరాలండి. జీవితంలో 12 ఏండ్లు ఒక వ్యాధితో బాధపడింది. బాధపడుతూ ఆమె ఎంతో సంకటపడిందని రాయబడింది ఇక్కడ. ఆమె మరింత సంకటపడెను. అంటే 12 ఏండ్లు ఒక వ్యాధితో బాధపడుతుంది ఆమె. ఇంకా ఆమె దగ్గరికి ఎవరు వచ్చింటారు, ఎవరు ఆదరించింటారు, ఎవరు చూసింటారు చెప్పండి? ఒక వారం పానం బాగాలేకపోతేనే దేవుడు నన్ను చూశాడా అని బాధపడుతుంటాం, దేవుడు నన్ను ఆదుకుంటున్నాడా అని బాధపడుతుంటాం. కొన్నిసార్లు బలహీనతలు అట్లుంటాయి. కానీ ఈమెకు వచ్చిన బలహీనత ఒక వారం కాదు, ఒక నెల కాదు, 12 ఏండ్లతో బాధపడుతుంది. ఎవరో ఈ స్త్రీ, బైబిల్లో రాయబడింది, పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతున్నాడు, అది గుర్తించు. ఏం రాయబడింది ఇక్కడ? ఒక స్త్రీ 12 సంవత్సరాల నుంచి ఒక వ్యాధితో బాధపడుతుందంట. ఎవరు దగ్గరికి రావడం లేదు. ఈమె రోగం మాకంటుకుంటుందేమో, ఈమె దగ్గరికి పోతే మాకేమవుతుందో, మనకెందుకు వచ్చిన గొడవ, మన తిండి మనం తిందాం, మన బువ్వ మనం తిందాం, మనం మంచం మీద మనం పడుకుందాం. ఈమెతో దగ్గరకు పోతే ఈమెకు సహాయం చేద్దామని పోతే ఆ రోగం మనకు అంటుకుంటే మనమేం, మన పిల్లలు మనం ఏమైపోవాలని చెప్పి అందరూ దూరపరిచి దూరం పెట్టిన వాళ్ళే. ఈ వ్యాధితో ఎన్నాళ్ళు బతకాలా నేను అని చెప్పి బాధపడుతూ అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళిందట. డాక్టర్లందరి దగ్గరికి పోయింది. అర్థమవుతుందండి? పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది. అయ్యా, ఈ రోగంలో నుంచి నన్ను బయట పడేయండి, ఈ రోగంతో నేను ఎన్నాళ్ళు భరించాలా, అందరికీ చిన్నదాన్ని అయిపోతున్నా, అందరూ చిన్న చూపు చూస్తున్నారు నన్ను అని అందరి డాక్టర్ల దగ్గరికి పోయింది. కానీ ఆమెకు నయము ఇంకా నయం కావట్లేదని ఏం చేసింది? ఉన్నదంతా ఊడ్చిపెట్టింది, ఖర్చు డబ్బంతా ఖర్చు పెట్టింది. అదే అక్కడ చూస్తున్నాం మనం. అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళి ఉన్నదంతా వ్యయం చేసుకొని నయం కాక మరింత సంకటపడేను, మరింత బాధపడుతుంది. డబ్బులు ఖర్చు పెట్టినా స్వస్థత రావడంలే, డాక్టర్ల పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా నయం కావడంలే. నా బతుకు ఎవరు మారుస్తారు, ఈ నా బతుకును ఎవరు సరి చేస్తారు, నన్ను చూసే దిక్కే లేదా, నన్ను ఆదరించే వారు ఎవరు లేరా, నా బతుకు ఎందుకు ఇట్లా మారిపోయిందని చెప్పి మరింత సంకటపడింది. ఇంట్లో కూర్చొని బాధపడుతుంది, మరింత సంకటపడింది, మరింత బాధపడింది, మరింత కృంగిపోయింది.
ఆమె జీవితంలో టర్నింగ్ పాయింట్ ఏంటంటే యేసును గురించి వినుట వలన ఆమె జీవితంలో టర్నింగ్ పాయింట్ ఏర్పడింది. ఆమె 12 ఏళ్ళు బాధపడింది. ఎవరో ఆ స్త్రీ తెలియదు, ఎవరైనా కావచ్చు, అన్యురాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సువార్త అందరినీ పిలుస్తుంది. పిలుస్తూ ఏమంటున్నాడు ఇక్కడ? ఆమె యేసును గురించి విని నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టినా బాగుపడేదని అనుకుని జన సమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రములు ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకునేను. ఇంతకాలం ఎవరు మార్పు తీసుకురాలే, యేసు ప్రభు ఒక్కడే ఆమె జీవితాన్ని మార్చేసినాడు. హల్లెలూయా. ఇందాక పాట పాడినాం కదా ఆరాధనలో ఒక పాట, ఏదైనా చేయగలవు, కథ మొత్తం కూడా తిరిగి మార్చగలవు. మూలకు తలరాయి అయిందంట. ఇది నిషేధించబడిన రాయి, ఇది ఎందుకు పనికిరాదని గౌండ రాయిని పాడేస్తాడంట. పాడేసి అది లాస్ట్కి ఇంటి మీద మూలకు పెట్టడానికి అదే పనికి వచ్చిందంట. హల్లెలూయా. మూల నిలబడాలంటే ఆ పాడేసిన రాయే ఉపయోగపడింది, మూలకు తలరాయి. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనల్ని అందరినీ ఇసిరి పాడేసిన, మనల్ని దూషించిన, నిందించిన, మనల్ని దూరం పెట్టిన దేవుడు ఏం చేస్తాడంటే అది లాస్ట్కు మరలా మూలకు తలరాయిగా నిన్నే చేస్తాడు. అది దేవుని యొక్క వాక్యాన్ని గుర్తు చేస్తుంది. అప్పుడు 12 ఏళ్ళు బాధపడిన ఈ స్త్రీ జీవితంలో మార్పు ఎప్పుడు జరిగిందంటే యేసుక్రీస్తును చూసినటువంటి సువార్త, ఆ సువార్త విన్న వెంటనే ఆమె జీవితంలో మలుపు ప్రారంభమైంది. వెంటనే ఆమె రక్తధార కట్టింది అని ఆమె గ్రహించుకొని వెళ్ళింది. గ్రహించుకొని అక్కడ ఉంటే 30 వచనం చదువుదాం చూడండి.
వెంటనే యేసు తనతో
వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి,
బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జన సమూహము నా వస్త్రములు ముట్టినదెవరని
నా వస్త్రములు ముట్టినదెవరని అడగగా ఆయన శిష్యులు జనసమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే,
అడగగా ఆయన శిష్యులు జన సమూహము చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడు
నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి.
అని.
ఇంతమంది జనాలు నీ చుట్టూ ఉన్నారు, మీద పడుతున్నారు, కానీ ఎవరో నన్ను ముట్టినారని ఎట్లా అడుగుతావు ప్రభా? ఇది ఏమైనా బాగుందా? ఇంతమంది జనాలు మీద పడుతున్నారు నిన్ను చూసి, కానీ ఎవరో ముట్టినారని అంటున్నావే, ఇది ఎట్లా తెలుస్తుంది అని చెప్పి కావాలని ఆయన నిలబెట్టినాడు. అక్కడ నిలబెడితే 32వ వచనం చూడండి.
ఆ కార్యము
ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూశాడు.
కనుగొనవలెనని ఆయన చుట్టూ.
ఆయన ముట్టింది అని ఆయనకు తెలుసు. తెలిసి ఏం చేశాడు? చుట్టూ చూస్తున్నాడు, ఎవరో నన్ను ముట్టినారు, ఎవరో నన్ను ముట్టినారని.
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతా కూడా ఆయనతో చెప్పింది.
తన సంగతి అంతయు.
హల్లెలూయా. ఏం సంగతి?
12 ఏళ్ళ నుంచి ఇలా వ్యాధితో బాధపడ్డాను, అన్నీ నాశనం చేసుకున్నాను, నా సొమ్మంతా అయిపోయింది, అనేక మంది డాక్టర్లు అందరూ నన్ను బాగు చేయలేకపోయినారు. యేసయ్యా, ఈ జనాలలోకి వచ్చి నిన్ను ముడదామంటే అందరూ నన్ను దూరము పెడతారేమో, ఎవరు దగ్గరికి రానియరేమని తెలియకుండా వచ్చి వెనక నుంచి నీ వస్త్రాలు ముట్టిన వెంటనే నా వ్యాధి నయమైంది ప్రభువా అని చెప్పి అందరి ముందర చెప్పింది. హల్లెలూయా. నేనేమంటున్నానంటే ఆమె వస్త్రాలు ముట్టింది కదా, ముట్టిన వెంటనే స్వస్థత వచ్చింది కదా, స్వస్థత వచ్చిన వెంటనే ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా. ప్రభు ఏమన్నాడు కానీ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా. కానీ అక్కడనే ఉంది. ప్రభు ఎవరో నన్ను ముట్టినారు, ఎవరో నన్ను ముట్టినారంటే ముందరకు వచ్చి నిలబడి ప్రభువుకు అంతా చెప్పింది. ఆ చెప్పేటప్పుడు ఎవరు వింటారో చెప్పండి? చుట్టూ జనాలు ఉన్నారు కదా, గుంపులు. ఆ గుంపుల జనాలు ఎవరంటే ఈమెను నిందించి దూరం పెట్టినోళ్ళు. హల్లెలూయా. ఈమెను దూరం పెట్టినారు. నీకు రక్తస్రావ రోగం ఉంది, నీకు నయం కాదు, నీ జీవితం అంతే, నీ పరిస్థితి ఇంతే అని అందరూ దూషించినారు కదా. వాళ్ళందరూ కూడా ఆ గుంపులో ఉండిండొచ్చు. అందుకే దేవుడు ఏమంటున్నాడు, ఒకవేళ ఆమె అట్లే ఇంటికి పోయిందనుకో, ఆమె చెప్తుంది ఒకవేళ అమ్మ నాకు నయమైంది, యేసు ప్రభు స్వస్థపరిచినాడంటే ఎవరైనా నమ్ముతారా? ఎవరు నమ్మరు. అందుకే ఆన్నే పిలిచి ఆన్నే చెప్పించినాడు ప్రభు, సాక్ష్యం చెప్పించినాడు. హల్లెలూయా. సాక్ష్యం చెప్పించినాడు, అందరి ముందర సాక్ష్యం చెప్పించినాడు. ప్రభువా నాకు ఇట్లా జరిగింది, నా రోగం నయమైపోయిందని అక్కడ అందరికి తెలిసేటట్లు అక్కడనే సాక్ష్యం చెప్పించినాడు. చెప్పించిన తర్వాత, కుమారి నీ విశ్వాసమే నిన్ను బాగు చేసింది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని అంటున్నాడు. ఇంత గొప్ప భాగ్యం చూడండి. ఈరోజు సాక్ష్యం చెప్పమంటే మనం సిగ్గుపడతాం. ఎవరైనా చెప్తుంటే ఈమెకు బల మేలు చేస్తాడులే దేవుడు, ఊకే చెప్పనీకి పోతుంది, ఊకే సాక్ష్యం చెప్తుంది, అంటే సాక్ష్యం చెప్పనీకి పోతుంది. నీకెందుకు? ఆమె ప్రార్థన చేసుకునింది, ప్రభువా ఈ విషయంలో నాకు సహాయం చేయి, నీ కృతజ్ఞతగా సాక్ష్యం చెప్పుకుంటానని ఆమె అనుకునింది. చిన్నదో పెద్దదో ఆమెకు దేవుడు సహాయం చేసినాడు, అది అందరికీ పంచుకుంటుంది, నీకెందుకు బాధ? హల్లెలూయా. ఇక్కడ చూసారా, అట్లా అన్నోళ్ళ దగ్గర దేవుడు వచ్చి సాక్ష్యం చెప్పమ్మా అన్నాడు. రా నీకేం జరిగిందో చెప్పు అంటే, ప్రభువా నాకు ఇట్లా జరిగింది, నేను వస్త్రాలు ముట్టాను, బాగైంది నాకంటే. ఇప్పుడు ఆమెను ఇంటికి పోయినాక ఎవరైనా అడుగుతారా? దూరం పెడతారంగా? దూరం పెట్టరు. ఎందుకంటే దేవుడు ఆన్నే పైకి ఎత్తినాడు. హల్లెలూయా. ఆనే అందరి ముందరనే పైకెత్తి నిలబెట్టినాడు ఆమె జీవితాన్ని. ఇంకా ఇంటికి పోతే ఎవరు దూరం పెట్టరు, అందరూ పలకరిస్తారు. ఇంకా అదే దేవుడు సాక్ష్యం చెప్పమంటున్నాడు. వచ్చి సాక్ష్యం చెప్పు, నిలబడు, ఏం మేలు చేశాడో చెప్పు, ఏం కృతజ్ఞతగా ఉన్నావో చెప్పు. దేవుడు మేలు చేసింటే దేవునికి ఏం కృతజ్ఞతగా నువ్వు చేసావో అవి పంచుకో అని అంటున్నాడు. అప్పుడు చూడండి, అప్పుడు దేవుడు ఆమెను కనపరిచాడు. అందుకే పౌలు ఈ మాటను గురించి ఏమంటున్నాడో తెలుసా? రోమపత్రిక 1వ అధ్యాయం మొదట చదివిన అదే మాటను చదివి ప్రార్థన చేసుకుందాం చూడండి. 1వ అధ్యాయం 16వ వచనం.
వార్తను
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను.
సిగ్గుపడను.
పౌలు ఏమంటున్నాడు అండి? సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను. ఎందుకో తెలుసా? సువార్త అంటే ఏంటో తెలుసా?
అది నశించిపోయిన వ్యక్తిని మరలా దేవుని యొద్దకు తీసుకొచ్చే శక్తి సువార్తలో ఉంది. యేసు ప్రభు సువార్తలో ఏముంది? ఒక వ్యక్తి నరకానికి పోకుండా పరలోకానికి నడిపించే గొప్ప భాగ్యం సువార్త ద్వారానే జరుగుతుంది. కాబట్టి ఈ సువార్త విషయంలో నేను అస్సలు సిగ్గుపడను. ఎవరన్నా ఏమన్నా అనుకొని ఈ సువార్త విషయంలో, దేవుని కార్యం విషయంలో నేను అస్సలు సిగ్గే పడను అని అంటున్నాడు. ఎందుకంటే తన పూర్వపు జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఒకవేళ దేవునికి దూరంగా ఉంటే నా జీవితం ఎట్లుండేదో, ఈరోజు దేవుడు నన్ను రక్షించాడు, ఆ రక్షణ అందరికీ తెలియాలా అని చెప్పి ఇంకా సువార్తను గురించి నేను సిగ్గుపడువాడని అస్సలు కాదు, ఆ సువార్తను బోధిస్తాను.
ఏలయనగా నమ్ము ప్రతి
ఏలయనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలగజేయటకు అది దేవుని శక్తి.
మొదట రక్షణ శక్తి.
హల్లెలూయా. నమ్ము ప్రతి వానికి కులం లేదు, మతం లేదు, భేదం లేదు, వర్గం లేదు, దేశం లేదు, ఊర్లు లేవు, ప్రాంతాలు లేవు. నమ్ము ప్రతి వానికి యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయన నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, నా పాపాల కొరకు కలవరి శిలువలో ప్రాణం పెట్టాడని ఎవరైతే నమ్ముతారో వారికి కులం లేదు, మతం లేదు, ఏ భేదం లేదు. నమ్ము ప్రతి వానికి రక్షణ కలగజేయటకు అది దేవుని శక్తి అయి ఉన్నది అని దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.